రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో పద్దెనిమిది వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మాణం చేస్తే కేవలం ఆరు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పటికీ మూడు వేల కిలోమీటర్లు పూర్తి కాగా ఇంకో పదమూడు వందల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ముగింపు దశకి చేరుకున్నాయి అధ్యక్ష. ఇవే కాకుండా పాడి రైతుల ఆదాయాన్ని పెంచేలా, పాడి పశువులకి రక్షణ కల్పించే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల వేల గోకులాలని నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో కేవలం రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలు మాత్రమే నిర్మించింది అధ్యక్ష. వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు నిర్మించింది రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలు అధ్యక్ష. ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం వచ్చింది ఇరవై రెండు వేల ఐదు వందల ఐదు వందల గోకులాలు మేము నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే పంచాయతీ.